నయోమి పెనిమిటి బంధువు ఒకడున్నాడు. అతడు చాలా ఆస్తిపరుడు. అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉన్నాడు. అతని పేరు బోయజు. ఈ బోయజు ఈ గ్రంథమందలి కథానాయకుడు. బోయజు యేసు ప్రభువుకు ముందు గుర్తు. ఆయన మన బంధు విమోచకుడు. బోయజు ఎలీమెలెకు వంశానికి చెందినవాడు, అనగా నయోమి పెనిమిటికి దగ్గరి బంధువు. సోదరీ సోదరులారా, యేసుక్రీస్తు మానవుడై అవతరించాడు. మనలాంటి మానవుడయ్యాడు. అయినా ఆయన పాపరహితుడు. హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు అయిన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన మనలను సంపూర్ణముగా రక్షించగల సమర్థుడు. బోయజు అనే పేరుకు అర్థం బలము, శక్తి. బోయజు ధనవంతుడు, మంచి పలుకుబడి గలవాడు. అతనికి శరీర బలమున్నది, ఆధ్యాత్మిక బలము కూడా ఉన్నది. అతడు నీతి న్యాయములు గలవాడు. ఇక్కడ బోయజు మనకు పరిచయమవుతున్నాడు. ఎలీమెలెకు వంశానికి చెందినవాడు, జ్ఞాతి, దాయాది. మోయాబీయురాలైన రూతు నయోమితో అన్నది, నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగె ఏరుకుంటాను. నయోమి అన్నది, నా కుమారి, అలాగే వెళ్ళు. పరిగె ఏరుకోవడం, పంటకాలంలో కిందపడిన పనలను ఏరుకోవడం బీదల కొరకు దేవుడు చేసిన ఏర్పాటు. రూతు నయోమి అత్తాకోడళ్లు. వారు ఎంతో బీదరికంలో ఉన్నారు. అందుకే పరిగె ఏరుకొని వస్తాను అన్నది రూతు. లేవియకాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. మీరు మీ భూమి పంటను కోసేటప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో పరిగెను ఏరుకోకూడదు. నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకు పరదేశులకు వాటిని విడిచిపెట్టాలి. నేను మీ దేవుడనైన యెహోవాను. బీదలు పరిగె ఏరుకోవచ్చు. ఇదే ఆజ్ఞ లేవియకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా ఉంది. మీరు మీ పంట చేను కోసేటప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు. నీ తోటలో రాలిన పరిగెను ఏరుకొనకూడదు. బీదలకు పరదేశులకు వాటిని విడిచిపెట్టాలి. నేను మీ దేవుడనైన యెహోవాను. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నీ పొలము నీ పంట కోసేటప్పుడు పొలములో ఒక పన మరచిపోయిన ఎడల అది తెచ్చుకోవడానికి తిరిగి పోకూడదు. నీ దేవుడైన యెహోవా నీవు చేసే పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించునట్లు అది పరదేశులకు, తండ్రిలేని వారికి, విధవరాండ్రకు ఉండాలి. శ్రోతలు గమనించండి, దేవుడు ఈ విధంగా బీద ప్రజలకు బ్రతకడానికి వీలు కల్పించాడు. ప్రతి ఒక్కడూ పని చెయ్యాలి. పనిచేసేవాడే జీతానికి పాత్రుడు. క్రింద విడువబడిన పనులను బీదల కోసం వదిలేస్తారు. దేవుడు బీదలను గురించి ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నాడు. రాజకీయ నాయకులు బీదల పేర్లు చెప్పి అధికారంలోకి వస్తారు. ఆ తరువాత బీదల సంగతే పట్టించుకోరు. దేవుడు బీదల కోసమే ఎంతో మేలు చేస్తున్నాడు. రూతు బీదరాలు, పైగా ఆమె పరాయి దేశస్థురాలు. అత్తను అడిగింది, నేను పనలు ఏరుకుని తెస్తాను. నయోమి సరే అన్నది. కాబట్టి ఆమె వెళ్లి పొలములోనికి వచ్చి చేను కోసేవారి వెనుక పొలములో పరిగె ఏరుకున్నది. ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలెకు వంశపు వాడైన బోయజుది. రూతు బోయజు పొలానికి వెళ్ళింది. అది దేవుని నిర్ణయం. బెత్లెహేము పాలస్తీనా దేశంలో ప్రత్యేకమైన ఊరు. అది ఒక కొండ మీద ఉన్నది. ఆ కొండ కింది లోయలో బోయజు పొలమున్నది. ఆమె తనకు తెలియకుండానే బోయజు పొలానికి వెళ్ళింది. అది దేవుని ఏర్పాటు. దేవుడే ఆమెను అక్కడికి నడిపించాడు. అలాగే అనేక మంది ప్రవక్తలను నడిపించాడు. యోనాను, యిర్మీయాను నడిపించాడు. యెహెజ్కేలును నడిపించాడు. రూతు బోయజు పొలంలోకి వెళ్లబట్టే యేసు బెత్లెహేములో పుట్టడానికి వీలు కలిగింది. అది దేవుని చిత్తం. దేవుని చిత్తాన్ని గుర్తించడం విశ్వాసి యొక్క ఆధ్యాత్మిక పరిపక్వతను బట్టే జరుగుతుంది. రూతు విషయం చూడండి. ఆమె ఒక మోయాబీయురాలు. ఆమె తీసుకునే తీర్మానం ఎలా పరిణమిస్తుందో దేవునికి తెలుసు. సర్వశక్తుడైన దేవుడు ఆమెకు తెలియకుండానే ఆమెను నడిపిస్తున్నాడు. మన కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి. యోబు చుట్టూ కంచె ఉన్నది. దేవుని సెలవు లేకుండా సైతాను ఆ కంచెను ముట్టలేడు. దేవుడు తన వాక్యం ద్వారా విశ్వాసులతో మాట్లాడతాడు. యోసేపు ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవయో వచనంలో ఏమన్నాడు? మీరు నాకు కీడు చేయనుద్దేశించారు, గాని నేటి దినమున జరుగుతున్నట్టు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు.
మన మార్గమును దేవునికి అప్పగించాలి. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. మనకు తెలిసినంత వరకు దేవుని చిత్త పరిధిలో కేంద్రమందు ఉండేట్టు చూచుకోవాలి. యోబు గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనో వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినా నేను ఆయన కొరకే కనిపెడుతున్నాను. జీవితం నిజంగా ఉద్రేకభరితమైనది. బోయజు బెత్లెహేము నుండి వచ్చి చేను కోసేవారితో అన్నాడు, యెహోవా మీకు తోడై ఉండునుగాక. వారన్నారు, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ రోజు బోయజు పొలానికి వచ్చాడు. పనివారిని ఉద్దేశించి శుభవచనం చెప్పాడు. వారు అతణ్ణి ఆశీర్వదించారు. బోయజుకు పనివారితో మంచి సంబంధం ఉన్నది. క్రైస్తవ పనివారికి యజమానులకు ఇది మంచి మాదిరి. బోయజుకు అతని పనివారికి దేవుడెవరో తెలుసు. బోయజు చేను కోసేవారి మీద ఉంచబడిన తన పనివారిని చూచి, ఈ చిన్నది ఎవరిది అని అడిగాడు. రూతు బోయజు దృష్టిని ఆకర్షించింది. కోత పనివారి మీద ఉంచబడిన ఆ పనివాడు అన్నాడు, ఈమె మోయాబు దేశము నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన యవ్వనురాలు. ఆమె నేను కోసేవారి వెంట పనుల మధ్యను ఏరుకొని కూర్చోడానికి దయచేసి నాకు సెలవిమ్మని అడిగింది. ఈమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకుంటూనే ఉంది. కొంతసేపు మాత్రం ఆమె ఇంట కూర్చున్నది అని వాడు చెప్పాడు. పనివాడు బోయజుకు రూతును గురించిన వివరాలు తెలియచేశాడు. పనివాడు బోయజు ఏమంటాడో అని భయపడ్డాడు. ఆమె పరాయి దేశపు స్త్రీ కదా. అయితే రహస్యమేమిటంటే బోయజు రూతును ప్రేమించాడు. రూతు అనే పేరుకు అర్థం సౌందర్యం, సౌష్ఠవం, ఆకర్షణ. రూతు యొక్క రూపురేఖలు బోయజును ఆకర్షించాయి. బెత్లెహేములో ఏ స్త్రీ కూడా ఇంతగా అతణ్ణి ఆకర్షించలేదు. అప్పుడు బోయజు రూతుతో అన్నాడు, నా కుమారి, నా మాట విను. వేరొక పొలములో ఏరుకోడానికి పోవద్దు, దీనిని విడిచిపోవద్దు. ఇక్కడే నా పనికత్తెల వద్ద నిలకడగా ఉండు. వారు కోసే చేనును కనిపెట్టి వారిని వెంబడించు. నిన్ను ముట్టకూడదని యువకులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమైనప్పుడు కుండల వద్దకు వెళ్లి పనివారు చేదిన నీళ్లు తాగు. బోయజు దయగలవాడు, దాతృత్వశీలము గలవాడు. అయితే అడ్డమైన బీదలను అతడు ఆహ్వానించలేదు, వచ్చిన వారిని పొమ్మనలేదు. రూతు ఇటు చూడమ్మాయి అనడానికి కుమారి అనే పదం ఉపయోగించాడు. నా పొలాన్ని విడిచి వేరే చోటికి వెళ్లవద్దు, ఇక్కడి యువకులు మంచివారు కారు అన్నాడు. అంతేకాదు, ఆమెకు కాపుదల కల్పించాడు. బెత్లెహేము నగరంలో స్త్రీలు ఒంటరిగా ఉండడం ప్రమాదకరమే.
బోయజు రూతు క్షేమాన్నే ఆకాంక్షించాడు. రూతు ఏమంటోంది? ఆమె సాగిలపడి తల వంచుకొని అన్నది, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగిందో. బోయజు అన్నాడు, నీ పెనిమిటి మరణానంతరం నీవు నీ అత్తకు చేసినదంతా నాకు తెలియవచ్చింది. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనము వద్దకు వచ్చావు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిస్తాడు. ఆయన రెక్కల కింద సురక్షితముగా ఉండేటట్లు నీవు వచ్చావు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిస్తాడు. ఓర్పా బెత్లెహేముకు రాలేదు, రూతు మాత్రమే వచ్చింది. ఓర్పా భయపడింది. రూతుకు ధైర్యం, సాహసం ఉన్నాయి. ఆమెకు దేవుని యందు విశ్వాసమున్నది. తాను మోయాబీయురాలు, యూదులు తనను అంగీకరిస్తారని ఆమె అనుకోలేదు. కాని బోయజు ఆమెనెంతో ప్రేమించాడు. ఇది ఎలా జరిగిందో ఆమెకు అర్థం కాలేదు. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఇదే మాట అంటోంది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయాడు. ఇది దేవుని ప్రేమ. ఎందుకో నాపై ఈ ప్రేమ నా బుద్ధికి అందదు. అందుకే రూతు అలా అన్నది. జాతి భేదాన్ని విస్మరించి బోయజు రూతును ప్రేమించాడు. దేవుని కృపకు కారణం మనం ఊహించలేము. రూతు పట్ల దేవుని కృప విస్తరించింది. రూతు అన్నది, నా ఏలినవాడా, నేను నీ పనికత్తెలలో ఒకదానిని కాకపోయినా నీవు నన్ను ఆదరించి నీ దాసురాలినగు నాయందు ప్రేమ గలిగి మాట్లాడావు గనుక నా ఎడల నీకు కటాక్షము కలుగనియ్యి. శ్రోతలు గమనించండి, బోయజు రూతును తనతో భోంచేయడానికి ఆహ్వానించాడు. భోజనకాలమున నీవు ఇక్కడికి వచ్చి భోజనము చేసి చిరకలో ఈ ముక్క ముంచి తిను అని చెప్పాడు. ఆమె చేను కోసేవారి వద్ద కూర్చున్నది. అతడామెకు పేలాలు అందించాడు. ఆమె తృప్తిగా తిన్నది. కొన్ని పేలాలు మిగిల్చింది. ఆమె పరిగ ఏరుకోవడానికి లేచినప్పుడు బోయజు, ఆమె పనల మధ్య ఏరుకొనవచ్చు, ఎవరూ ఆమెను అవమానపరచకండి, ఆమె కోసం పిడికిళ్లు పడవేయండి, ఆమె ఏరుకునేటట్లు విడిచిపెట్టండి, ఆమెను గద్దించవద్దు అని తన దాసులకు ఆజ్ఞాపించాడు. బోయజు రూతును ఎంతో ప్రేమించాడు. ఆమెను పెండ్లాడగోరుతున్నాడు. తన పనివారు ఆమెను మర్యాదగా చూడాలని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆమె మంచి పనులు ఏరుకునేటట్లు కావాలని ఆమె కోసం కొన్ని మంచి పనులు విడిచిపెట్టవలసిందని వారికి చెప్పాడు.
ఆమె మీతో పాటు పనలు ఏరుకుంటుంది. ఆమెను ఎవరూ అభ్యంతర పెట్టకూడదన్నాడు. పనివారు బోయజు చెప్పినట్లే చేశారు. రూతు సూర్యాస్తమయం వరకు ఆ చేనిలో ఏరుకున్నది. దానిని దుళ్లగొట్టగా అవి దాదాపు తూమెడు ఎవలయ్యాయి. ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొని తెచ్చిన వాటిని చూచింది. ఆమె తిని తృప్తి పొందిన తరువాత రూతు మిగిల్చిన దానిని చూపించి ఆమెకిచ్చింది. రూతు అత్త అయిన నయోమి అన్నది, నేడు నీవు ఎక్కడ ఏరుకున్నావు? ఎక్కడ పనిచేశావు? నీ యందు లక్ష్యముంచిన వాడు దీవించబడునుగాక. రూతు తాను ఎవరి వద్ద పనిచేసిందో అది తన అత్తకు తెలియచెప్పింది. ఎవని వద్ద నేను పనిచేశానో అతని పేరు బోయజు అన్నది. నయోమి తన కోడలితో అన్నది, బతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయ మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదించబడునుగాక. ఆ మనుష్యుడు మనకు సమీప బంధువు. అతడు మనలను విడిపించగల వారిలో ఒకడు. రూతు అన్నది, అంతేకాదు, అతడు నన్ను చూచి తనకు కలిగిన పంటకోత అంతా ముగించే వరకు తన పనివారి వద్ద నిలకడగా ఉండమని నాతో చెప్పాడు. నయోమి అన్నది, నా కుమారి, అతని పనికత్తెలతో కూడా ఉండు. వేరొక చేనిలోనికి వారికి నీవు కనపడకుండా ఉండడం మంచిది. కాబట్టి యవల కోత గోధుమల కోత ముగిసే వరకు ఆమె ఏరుకుంటూ బోయజు పనికత్తెల వద్ద నిలకడగా ఉండు. తన అత్త ఇంట ఆమె నివసించింది. రూతు జరిగిందంతా అత్తకు చెప్పింది. రూతుకు బోయజు ఎవరో తెలియదు, కాని నయోమి తన కోడలికి తెలియచెప్పింది. దేవుడు తన ధర్మశాస్త్రమందు భూమిని గురించి, తన ప్రజల జీవనోపాధిని గురించి నియమాలు రాసి ఉంచాడు. రూతు సరైన చోటికే వెళ్ళింది. బోయజు వారికి సమీప బంధువు. బీదల కొరకై దేవుడు చేసిన ఏర్పాటు ఎంతో అర్థవంతమైనది. కింద పడిన పనలు వారు ఏరుకోవచ్చు. యజమాని ఏమీ అనకూడదు. బీదల కొరకై విడువబడిన పనలు వారికే చెందుతాయి. బంధు విమోచకుని గురించిన నియమం ఈ గ్రంథంలో తేటగా చూస్తాము. భర్త చనిపోయిన స్త్రీ ఆమెకు చెందవలసిన భూమి విషయంలో కొన్ని నియమాలున్నాయి. బోయజు ఎలీమెలెకుకు దగ్గరి బంధువు. ఎలీమెలెకు అంటే దేవుడే నా రాజు అని అర్థం. ఎలీమెలెకు, బోయజు వీరి తండ్రులు సహోదరులు. ఈ విధంగా బోయజు నయోమి కుటుంబానికి బంధు విమోచకుడవుతాడు. బంధు విమోచకునికి గోయల్ అని పేరుంది.
అతడు వీరి భూమిని విడిపించడానికి హక్కుగలవాడు. లేవియకాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. నీ సహోదరుడు బీదవాడై తన స్వాస్థ్యములో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువు విడిపించవచ్చిన ఎడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపిస్తాడు. భూమిని పేదరికం వలన తాకట్టు పెట్టినవారు యాభయో సంవత్సరం వరకు దానిని విడిపించలేరు. గాని బంధు విమోచకుడు ఎవడైనా దయతలిచి వెల చెల్లించి విడిపించవచ్చు. యాభయో ఏట హితవత్సరం అనగా జుబిలీ సంవత్సరం. అప్పుడు ఎవరి భూమి వారికి తిరిగి వస్తుంది. భూమి మాత్రమే కాదు, భర్త చనిపోయిన విధవరాలికి కూడా విడుదల. ఆమెను బంధు విమోచకుడు పెండ్లాడతాడు. లేవీయకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు. వాని సహోదరులలో ఒకడు వానిని విడిపించవచ్చు. సమీప బంధువు ఎవరో అతనికి ఈ అవకాశం ఇవ్వబడుతుంది. సమీప బంధువు మనకు యేసుక్రీస్తే. ఆయన మనల్ని విమోచించాడు, వెల చెల్లించాడు, మనకు స్వేచ్ఛ ప్రసాదించాడు. మన కోసమై ఈ భూమిని కూడా విమోచిస్తాడు. క్షయాధీన దాస్యము నుండి విడుదల ఇస్తాడు. కొత్త భూమి, కొత్త ఆకాశం మనకు వస్తాయి. బోయజు మన విమోచకుడైన యేసుక్రీస్తుకు ముందు గుర్తు. ఆయన విమోచన కార్యంలో గాఢమైన ప్రేమను చూడగలం. యేసుక్రీస్తు బోయజు కంటే శ్రేష్ఠుడు. బోయజు తప్ప మరొకడు రూతును విడిపించలేడు. యేసుక్రీస్తు తప్ప మనకు వేరొక రక్షకుడు, విమోచకుడు లేడు. విమోచనాత్మకమైన రక్షణ ఒక గొప్ప ప్రేమ కథ. అన్యురాలైన రూతు దూరస్థులమైన మనకు సంకేతం. పంట కోతకాలం ఆరు వారాలు. బోయజు రూతు పంట చేలో మనకు కనిపిస్తున్నారు. బెత్లెహేములో అందరూ చెప్పుకుంటున్నారు, బోయజు అన్యురాలిని చేసుకుంటున్నాడు. నయోమి ఎంతో ఆనందించింది. రూతు వివాహ దినం తమ కుటుంబానికి, ఆస్తికి విమోచన దినం. సోదరీ సోదరులారా, యేసే మన రక్షకుడు. ఆయన మనల్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. నేనే రూతునైతే యేసే నాకు బోయజు. ఈ గ్రంథంలో ఇమిడి ఉన్న రక్షణ సందేశం ఎంతో ఆకర్షణీయమైనది, అర్థవంతమైనది. ఈ గ్రంథమును సమూయేలు రాసి ఉండవచ్చు. దేవుని సార్వత్రిక రక్షణకు రూతు గ్రంథం అద్దం పడుతుంది. రూతు పేరు యేసుక్రీస్తు వంశావళిలో ఉంది. యూదులకే కాదు, సమస్త జాతులకు యేసే అతి కాంక్షణీయుడు, అభీష్టదేవుడు. ఏ సంస్కృతి అయినా, ఏ సభ్యతైనా, ఏ దేశమైనా, ఏ జాతైనా ఏ భేదము లేదు. మంచి సమరయుడు యూదునికి సువార్త చెప్పాడు. సువార్త జాతి భేదాన్ని లెక్క చెయ్యదు. ప్రియ శ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకునిగా ఎరుగుదువా?
బోయజు రూతును ప్రేమించినట్లు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. తనతో భోజనానికి రమ్మని ఆహ్వానిస్తున్నాడు. వస్తావా? దేవుడు నిన్ను దీవిస్తాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.